దేశవ్యాప్తంగా ఏజెంట్లు ఆడపిల్లకు 3 లక్షలు, మగబిడ్డను సేకరిస్తే 4.5 లక్షల కమిషన్. నకిలీ స్కానింగ్ రిపోర్టులు, అద్దె గర్భంలో బిడ్డ ఊపిరి పోసుకుంటున్నట్టు నమ్మించి సొమ్ములు వసూలు. సృష్టి ఫెర్టిలిటీ కేసులో వెలుగు చూసిన వాస్తవాలివి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఈ కేసును అధికారులు సిట్కి బదిలీ చేశారు. ఇప్పటి వరకు ఈ కేసును దర్యాప్తు చేసిన గోపాపురం పోలీసులు కీలక నిందితురాలు నమ్రత సహా 25 మందిని అరెస్టు చేశారు.
సరోగసీ ముసుగులో సృష్టి ఫెర్టిలిటీ సాగించిన అక్రమాలపై పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూశాయి. నిందితుల నెట్వర్క్ ఇతర రాష్ట్రాల్లోనూ ఉండడం తీవ్రత దృష్ట్యా కేసును సిట్కు బదిలీ చేశారు. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తును డీసీపీ సాధనా రష్మి పెరుమాళ్ వెల్లడించారు. విజయవాడకు చెందిన డాక్టర్ అత్తలూరి నమ్రత అలియాస్ పచ్చిపాల నమ్రత విజయవాడ, విశాఖపట్నం, సికింద్రాబాద్, కొండాపూర్, నెల్లూరు, రాజమండ్రి, భువనేశ్వర్, కోల్కతాలో యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లను ప్రారంభించారు. సరోగసి పద్ధతిలో బిడ్డల్ని పొందేందుకు వైద్య సేవలు అందిస్తామని ఒక్కో జంట వద్ద 20 నుంచి 40 లక్షలు వసూలు చేసేవారు. కొందరు మహిళలకు అండాలు సరిగా లేవంటూ హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చి అదనంగా డబ్బులు వసూలు చేసేవారు. సికింద్రాబాద్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్లో వైద్య పరీక్షల అనంతరం దంపతుల్ని విశాఖపట్నం పంపించేవారని, అక్కడే సరోగసి ప్రక్రియను పూర్తి చేసేవారని గుర్తించారు. నెల తరువాత ఓ మహిళ గర్భంలో పిల్లలు ప్రాణం పోసుకున్నారంటూ వాట్సాప్ ద్వారా దంపతులకు సమాచారం ఇచ్చేవారు. బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతున్నట్లు ముందుగానే సిద్ధం చేసిన స్కానింగ్ రిపోర్టుల్ని పంపి నమ్మకం కలిగించేవారని గుర్తించారు. దేశవ్యాప్తంగా శిశు విక్రయ ముఠాలు, ఏజెంట్లతో సంబంధాలు ఏర్పాటు చేసుకునేవారని పోలీసుల దర్యాప్తులో తేలింది. వీరి ద్వారా గర్భిణుల్ని వెతికి వారి కుటుంబ నేపథ్యం తెలుసుకున్నాక పుట్టబోయే బిడ్డకు రేటు నిర్ణయించి డాక్టర్ నమ్రత తమ ఆధీనంలోకి తీసుకునేవారు. ఏజెంట్ నుంచి వైద్యుల వరకు పెద్ద ఎత్తున కమిషన్ ఆశ చూపి సిండికేట్గా మారారు. ప్రసవం కాగానే మగపిల్లాడికి 4.5 లక్షలు, ఆడపిల్లకు 3 లక్షల రూపాయల చొప్పున ఏజెంట్లకు పంపుతారు. పిల్లల్ని విక్రయించిన తల్లిదండ్రులకు 80 నుంచి 90 వేలు మాత్రమే ఇచ్చి మిగిలిన సొమ్ము ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు పంచుకుంటున్నారు. ఏ ప్రాంతానికి చెందిన దంపతులైనా విశాఖపట్నంలోని క్లినిక్లోనే పిల్లల్ని అప్పగిస్తారు. తమ సొంత బిడ్డేనని తల్లిదండ్రులకు నమ్మకం కలిగించేందుకు చాలా మందికి నకిలీ DNA పరీక్షల నివేదికల్ని సైతం ఇచ్చారు. అనుమానమొచ్చి గత నెల 27న రాజస్థాన్ దంపతులు గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఎన్నో ఏళ్లుగా సాగుతున్న శిశు విక్రయాల దందా వెలుగులోకొచ్చింది. నిందితుల నెట్వర్క్ ఇతర రాష్ట్రాల్లోనూ ఉండడంతో కేసును సిట్కు బదిలీ చేశారు. కీలక నిందితురాలు డాక్టర్ నమ్రతపై 8 కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు 5 డాక్టర్లు సహా సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సిబ్బంది, ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు 25 మందిని గోపాలపురం పోలీసులు అరెస్టు చేశారు.